అన్నమయ్య జిల్లా రాయచోటి ఘటనకు నిరసనగా తిరుపతిలో హైందవ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. తిరుపతి ఆర్డీఓ కార్యాలయ సమీపంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్ నేతృ- నేతృత్వంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, బజరంగ్ దళ్, గ్లోబల్ హిందూ సంస్థ, హిందూ చైతన్య వేదిక, బీజేపీకి చెందిన కార్యకర్తలు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. రాయచోటి శ్రీ వీరభద్రస్వామి ఆలయ పార్వేటి ఉత్సవం సందర్భంగా అన్యమతస్థులు అంతరాయం సృష్టించడాన్ని ఈ హైందవ సంఘాలు తీవ్రంగా ఖండించాయి, తప్పుపట్టాయి. పోలీసులు సహా ఇతర బాధ్యులందరిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమగ్ర విచారణ జరపాలని కోరారు. విశ్వ హిందూ పరిషత్ దక్షిణాంధ్ర అధ్యక్షులు సా ఎన్ సాయిరెడ్డి పిలుపు మేరకు తిరుపతిలో జిల్లా అధ్యక్షుడు డాక్టర్ సుధాకర్ బాబు నేతృత్వంలో హైందవ సంఘాలు సంఘటితమై నిరసన తెలిపిన కార్యక్రమాన్ని మీరు ప్రత్యేకంగా వీక్షించండి.
వందే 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 వందే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే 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 వందే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే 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 మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే మాతరం. హిందువులపై అక్రమ కేసులు పెట్టిన పోలీసు అధికారులు వెంటనే! హిందువులపై అక్రమ కేసులు పెట్టిన పోలీసు అధికారులు వెంటనే! హిందువులపై అక్రమ కేసులు పెట్టిన పోలీసు అధికారులు వెంటనే! రాయచోటిలో మా దేవుడు ఊరేగింపులు అడ్డుకున్న ముష్కరులు వెంటనే! రాయచోటిలో మా దేవుడు ఊరేగింపులు అడ్డుకున్న ముష్కరులు వెంటనే! ఖబర్దార్, ఖబర్దార్, అల్లరి మూకలారా! ఖబర్దార్, ఖబర్దార్, ముష్కరులారా! రాయచోటిలో హిందువుల దేవుళ్ళ ఊరేగింపులు అడ్డుకున్న వారిని వెంటనే! రాయచోటి ఎస్ఐని వెంటనే! రాయచోటి రెడ్డిని వెంటనే!
రాయచోటి ఎస్ఐని వెంటనే! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
ఈ కార్యక్రమం అన్ని జిల్లాల్లో, మన రాష్ట్రం అంతటా జిల్లా ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమము ప్రతి ఆ, హిందూ బంధువులంతా పాల్గొనడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కువ సంఖ్యలో ఇంకా పాల్గొంటే బాగుంటుంది. కాబట్టి ఈ పోలీసుల దాడిలో ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. కాబట్టి ప్రతి హిందువు ఈ విధ్వంసకాండ ఖండిస్తూ ఈరోజు మన ఆర్టీఓ గారికి మెమరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళని పోలీసు మన హిందువులపై దాడి చేస్తుండగా కూడా ఇబ్బంది పడినటువంటి హిందువులను కేసులు పెట్టడం ఇబ్బంది పడారు. కాబట్టి మా వెంటనే ఈ విధ్వంసకాండని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. మనం ఏ దేశంలో బతుకుతున్నాం? మన హిందూ దేశంలో బతుకుతూ ఉండి కూడా మన ఉత్సవాలు చేసుకునే అర్హత లేకుండా పోయింది. ఇంకొకరి యొక్క కరుణ మీద మనం ఉత్సవాలు చేసుకోవాలంటే వేలాది సంవత్సరాల నుంచి జరుగుతున్న స్వామివారి ఉత్సవాలకు కూడా ఇంకొకరి అనుమతితో చేయాల్సిన అవసరం రావడం మనకు చాలా దురదృష్టకరం. ఇది ప్రతి హిందువు తెలుసుకొని ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఐక్యంగా ఉండకపోతే రానున్న కాలంలో మన ఇంట్లో కూడా మనం ఉత్సవాలు చేసుకోలేని పరిస్థితి, మన ఇంట్లో ఆడబిడ్డలకు భద్రత లేని పరిస్థితి. దీనితో దీన్ని అధిగమించి మనం ఉండాలంటే హిందూ చైతన్య వేదిక, విశ్వ హిందూ పరిషత్ మరియు అన్ని హిందూ సంఘాలు ఐక్యతతో ప్రతిరోజు పోరాడాలి. ఇది ఒక రోజుతో జరిగే విషయం కాదు. ఈ రోజు ఒక రోజు అందరం కలిసి ఇక్కడ పోరాడి ఆగిపోతే సరిపోదు. ప్రతి ఒక్కరూ హిందూ బంధువులు కలుపుకొని ఈ పోరాటంలో అందరినీ భాగస్వామ్యం చేసి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి హిందూ బంధువులు ఏకం చేసి మన గుడులను, దేవాలయాలను, ధర్మ గ్రంథాలను, మఠం మఠ మఠ మందిరాలను, అదేవిధంగా మఠాచార్యులను అందరినీ పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇది చేయకపోతే రానున్న కాలంలో మనకు చాలా గడ్డు పరిస్థితి ఉందనేది అందరూ తెలుసుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. భారతదేశము ప్రపంచంలోనే విశ్వగురువుగా ఉండి ప్రపంచానికి సంస్కృతిని చాటి చెప్పినటువంటి భారతదేశము ఈ రోజు హిందువులు తమ యొక్క ఉత్సవాలను నిర్వహించుకునేటప్పుడు ఉత్సవాలు నిర్వహించుకోవడానికి కూడా అనేక రకాలైనటువంటి ఆపే అపేక్షలు, అనుమతులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఈ రోజు మనకి ఎప్పటిలాగే జరుపుకునేటువంటి ఒక కార్యక్రమానికి కూడా పుష్కరులు మనకి అడ్డుపడి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నవి. కాబట్టి మనం అందరము కూడా ఎప్పటిలాగే ఈ దేశం యొక్క సంస్కృతి, హిందూ ధర్మము, సనాతన ధర్మాన్ని మనం కాపాడే విధంగా మన కార్యక్రమాల్ని మనం జరుపుకునేలాగా ఈ దేశంలో స్వేచ్ఛ స్వాతంత్రము ఉండాలని, దానికి అడ్డుపడే వారిని ఎవరినైనా కూడా కఠినంగా ప్రభుత్వం శిక్షించాలని, ఈ కార్యక్రమంలో తప్పుడు కేసులు బనాయించినటువంటి పోలీసు అధికారులని సస్పెండ్ చేయాలని, న్యాయాన్ని కాపాడాలని చెప్పి హిందువులందరూ కూడా ఐకమత్యంతో ఈ రోజు విహెచ్పి ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడ అసెంబ్లీ అయ్యాము. ఇది ఆంధ్రప్రదేశ్ లో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో జరుగుతుంది. ఇవాళ మనము ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి మన వినతిని ఇస్తున్నాము. కాబట్టి మన గురించి మనం ఆలోచన చేసే కంటే ఈ దేశం గురించి, దేశం బాగు గురించి ఆలోచన చేయడం చాలా అవసరం అని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మనందరూ కూడా ఇక్కడ మన మనల్ని మనం కాపాడుకునే దానికోసంగా ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. కాబట్టి ఈ భారతదేశంలో మనల్ని మనం రక్షించుకునే కూడా మనం పోరాటం అనేది చాలా తప్పుదనేది చాలా బాధ్యత రాహిత్యం. దీన్ని మనందరం కూడా తీవ్రంగా ఖండించాలి. ఎందుకంటే ఒక హిందువులుగా మనం మన పండుగల్ని, మన ఏదైతే జాతీయంగా చేసుకునే కార్యక్రమాలను కూడా అడ్డగించి ఈ రోజు మనల్ని కూడా రోడ్డు చేయటం, కానీ పోలీసుల మద్దతు మనం పోరాటం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇది మనందరం కూడా చాలా తీవ్రంగా ఖండించాలి. ఈ రోజు మనకే రక్షణ లేకపోతే ఇక భారతదేశంలో ఎవరు రక్షణ రక్షణ ఉంటుందని చెప్పి సమాజం అడుగుతా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసు మీద వారి మీద ఉంది. వారే ఈ రోజు దుర్మార్గంగా హిందువుల మీద కేసు పెట్టి వాళ్ళని జైలు పాలు చేయడం తీవ్రంగా ఖండించాలి. కాబట్టి రాయచోట్లో ఎవరైతే ఎస్ఐ గారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ సస్పెండ్ చేయండి. హిందువులు రక్షించి కల్పించడానికి అడగటం అనేది చాలా బాధ్యత. సో మనం మీకు ఈరోజు సమావేశం అవుతాను. అందరం కూడా మరొకసారి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాతాకి, మాతాకి, భారత్ మాతాకి,
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. రోజు రోజుకి మరొక హిందువుల పైన దాడులు దారుణంగా జరుగుతున్నాయి. మనం ఇలాగే ఇంట్లో ఉంటే మరో శ్రీనగరం, మరో కాశ్మీర్ లాగా అవుతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి మనం అందరం ఏమి జరిగినా, ఏది జరిగినా విత్ ఇన్ సెకండ్ లో, విత్ ఇన్ ఐదు నిమిషాల్లో, మన రాయచోటి జరిగిన విషయంలో కూడా ఐదు నిమిషాల్లో మూడు వందల మంది వచ్చేసారండి ముస్లింస్. మన దాంట్లో ఎందుకు అంత రావడం లేదు? ఎందుకు ఐక్యత లేదు? మనం కూడా అందరం కలిసికట్టుగా ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఉంటే హిందువుల పైన, పూజారుల పైన, ఇలా అయ్యప్ప స్వాముల మీద ఎలాంటి దాడులు జరిగినా కూడా వెంటనే మనం ఖండిస్తే అక్కడికైనా తెగిపోతుంది. లేదంటే ఇంకో కాశ్మీరు, ఇంకో శ్రీనగర్ అయ్యేటట్టుగా మనం చేసుకోకూడదు. కాబట్టి హిందువులు ఐక్యతగా ఉండాలని చెప్పి నేను భావిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కానీ అదే ధర్మానికి హింస జరిగితే త్వమే పచ్చ అన్నారు. అంటే ధర్మానికి హింస జరిగినప్పుడు వెనకాడద్దండి, ముందుకు దూకండి అని అదే వేదం మనకు చెప్తా ఉంది. సో లోపల మన కులం హిందువులం బయట, మన బంధువులం బయట అనేది గుర్తుపెట్టుకోవాలి. అధికారులు కూడా, వారు కూడా ఒకప్పుడు మనవారే కదా. అధికారులు ఉన్నంత మాత్రాన ఇంత పక్షపాతమా? అది చాలా తప్పు. సో మొన్న రామకుప్పంలో జరిగింది, నిన్న అయ్యప్ప భక్తునికి జరిగింది, ఈ రోజు రాయచోటిలో దురాగతం జరిగింది, దుర్భాషాడారు. దాని ఫలితంగా మనమే కొట్టి శబ్దం రాకూడదు, ఏడవకూడదు అన్నట్టుగా లాఠీ చార్జీ మన మీదే జరిగింది. సో ముఖ్యంగా మనం కోరుకునేది ఈ నిరసన ద్వారా మొత్తం రాష్ట్రం ద్వారా కేసుల ఉపసంహరణ, బాధితుల పరామర్శ, దౌర్జన్యకారుల అణిచివేత, వారి కఠిన శిక్ష, కౌన్సిలింగ్ చేయాలి. భవిష్యత్తులో ఈ ఇటువంటి నిరాటకంగా వేడుకలు జరుపుకునే భరోసానివ్వాలి. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ, కటే బటేంగే తో కటేంగే, మిలేంగే తో రహేంగే, సుఖ్ పాయేంగే. ధర్మం రక్షతి రక్షిత అని ఊరికే అనలేదు. సో సనాతన ధర్మం అంటే ఎప్పటి నుంచో వచ్చే ఒక యజ్ఞం, అది ఒక లా, ఒక ధర్మం, ఒక లా అంటే ఒక సూత్రం, దాన్ని పాటించాలి. ఆ మొట్టమొదటి నుంచి కూడా అది సనాతన ధర్మానికి భారత్ అంతా ఒకటే, ఈ భారత గడ్డ మీద పుట్టే మనమంతా ఒకటే. అది మర్చిపోయి ఒకరికొకరు మనల్ని బాధ పెడుతుంటే మెజారిటీగా ఉండి కూడా మనం ఇట్లా ఆ అణిచివేయబడి ఉన్నాము. ఇది పోవాలి. రాయచోటి అన్య మతస్థులు అన్య మతస్థులు హిందువులు ఊరేగింపు దాడులపై చేయడము దురదృష్టకరం. దీన్ని విహెచ్పి తిరుపతి తీవ్రంగా ఖండిస్తోంది. కవ్వింపు చర్యలు ఆపాలి. కేసులు హిందువులపై బనాయించడం చాలా అన్యాయం, అక్రమం. హిందువులకు వ్యతిరేకానికి వ్యతిరేకస్తులు అన్య మతస్థులతో వ్యాపార లావాదేవీలు పూర్తిగా మానేయాలి. అంతేకాదు వారి వారికి దుకాణాల నుండి ఎటువంటి క్రయ విక్రయాలు కూడా చేయరాదు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో గుర్తించి ఈ ధోరణిని, దోషులను శిక్షణ కఠినంగా శిక్షించాలి, ఉక్కుపాదంతో అణిచివేయాలి. చినికి చినికి వాన అవుతుంది, అదే తుఫాన్ అవుతుంది. ఈ తుఫాన్ మనల్ని ముంచేయకముందే మనం దీన్ని కాపాడుకుందాం. మనం అందరం కలిసి ఉందాం. చంద్రన్న, పవనన్న, లోకేష్ బాబు, మీరు ముగ్గురు కలిసి దీన్ని అణిచివేయండి. ఇక్కడికిక్కడే మాకు న్యాయం చేయండి. మా మీద పెట్టిన కేసుల్ని బనాయించేయండి, కేసులు తీసేయండి.
జై శ్రీరామ్. అందరూ.
మనల్ని ఉద్దేశించి అగ్నికుల క్షత్రియ నాయకులు శ్రీ బాలాగారు మాట్లాడతారు. బాలాగారు.
అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారం. ఇక్కడ మనం వచ్చి మన హిందువుల మీద జరుగుతున్న అన్యాయాల్ని అరికట్టాలని మాత్రం పోరాటం చేస్తున్నాము. మనం ఏ క- మతాన్ని కానీ కులాన్ని కానీ తక్కువ చేయట్లేదు. మన మీద దౌర్జన్యాలు జరగకుండా గవర్నమెంట్ కాపాడాలని చెప్పని దీనికి సంబంధించి జరిగిన రాయచోటిలో జరిగిన దాడి గురించి మనం ఇక్కడ కలిసాము. దాని మీద యాక్షన్ తీసుకోవాలని మనం గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ మాట మనం హిందూ దేశంలో కాకపోతే ఇంకెక్కడ చెప్పుకోగలం? ఈ మాట చెప్పేదానికి కూడా మనకి ఇంకో పర్మిషన్ కావాలంటే మనం ఎంత నీచ స్థితిలో బతుకుతున్నామో మనం అర్థం చేసుకోవాలి. మన పండుగలు జరిగేదానికి ఇంకోటి పర్మిషన్ కావాలంటే మనది ఇది హిందూ దేశమా కాదా మనం ఒకసారి తేల్చుకోవాలి. ఇంకొకసారి హిందూ పైన వాళ్ళు కన్నెత్తి చూడాలన్నా వాళ్ళకి వెన్నులోంచి వణుకు పడుతుంది అనేది మనం ఇక్కడ స్పష్టం చేయాలి. హిందూ సమాజం మును మును- మునుపట్లాగా నిద్రావస్థలో లేదు, మేల్కొంది, ఇకపై ఇంకా జాగృతం అవుతుంది, సంఘటిత సంఘటితం అవుతుంది అని చెప్పి కూడా మనం ఇక్కడ నుంచి ఒక సందేశం ఇవ్వాలి. ఇదంతా జరగడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ గ్రాడ్యువల్ గా మనం ఇది చేసుకుంటా పోతే ఆ రోజు ఎంతో దూరంలో ఉండదు. దానికి ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఇంటి నుంచి ఒకరు, ప్రతి ఇంటి నుంచి ఒక హిందూ బయటికి వచ్చి సంఘటితం అవ్వడానికి సిద్ధం అవ్వాలి. అవ్వకపోతే ఒక ఒకప్పుడు ఈ దేశంలో హిందువులు ఉండేవాళ్ళంట అని చెప్పుకునే పరిస్థితి కూడా ఎంతో దూరం దూరంలో లేదు.
ర్యాలీకి ఈ నిరసనకు మద్దతు ఇస్తున్నాం. జై శ్రీరామ్.
అందరికీ దయచేసి ఒక మనవి,
మాతరం మాతరం.
అందరూ వెనక్కి వెళ్ళిపోవాలి. ఈవెన్ మీడియా వాళ్ళు, పార్టీ వాళ్ళు వచ్చిన వచ్చిన ప్రతి ఒక్కరూ కనపడాలి ఇక్కడ. ప్లీజ్ మీరు కూడా విశ్వ హిందూ పరిషత్ ఇది బోర్డు కొంచెం వెనక్కి పోయి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క ఫేస్ కనపడేటట్టు కొంచెం సర్దుకుందాం. ఫస్ట్ క్రమశిక్షణ, డిసిప్లిన్. అన్నగారు అన్నగారికి నమస్కారం.
జై బాబా శ్రీరామచంద్ర భగవానికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. తిరుపతిలో కనబడిస్తే అమరావతి వరకు వినపడాలి. జై శ్రీరామ్. రాయచోటి ఎస్ఐ గారు వినపడాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరసింహారెడ్డి గారు ఎస్ఐ గారి ఇంటిలో వినపడాలి. మన విజువల్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాయచోట్ల హిందువులపై తప్పుడు కేసులు పెట్టిన పోలీసులు వెంటనే, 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 రాయచోట్ల తప్పుడు కేసులు పెట్టిన హిందువులపై తప్పుడు కేసులు పెట్టిన పోలీసులపై వెంటనే, రాయచోట్ల హిందువులపై తప్పుడు కేసులు పెట్టిన పోలీసులు వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాయచోట్ల హిందువులపై తప్పుడు కేసులు పెట్టిన పోలీసులు వెంటనే, రాయచోట్ల హిందువులపై తప్పుడు కేసులు పెట్టిన పోలీసులపై వెంటనే, రాయచోట్ల హిందువులపై తప్పుడు కేసులు పెట్టిన పోలీసులు వెంటనే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రాయచోట్ల హిందువులపై దాడి చేసిన ముస్లింలను వెంటనే, రాయచోట్ల హిందువులపై దాడి చేసిన ముస్లింలను వెంటనే, రాయచోట్ల వెంటనే, రాయచోట్ల హిందువులపై దాడి చేసిన ముస్లింలను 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 వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాళ్లతో కొట్టి చంపాలి ఎస్ఐ నరసింహారెడ్డిని వెంటనే. ఉరి తీయాలి ఎస్ఐ నరసింహారెడ్డిని.
కింద కూర్చోండి. రాయచోట్ల హిందువులపై తప్పుడు కేసులు పెట్టిన పోలీసులు వెంటనే, రాయచోట్ల హిందువులపై తప్పుడు కేసులు పెట్టిన పోలీసులు వెంటనే, రాయచోట్ల హిందువులపై తప్పుడు కేసులు పెట్టిన పోలీసులు వెంటనే, రాయచోట్ల హిందువులపై తప్పుడు కేసులు పెట్టిన పోలీసులు వెంటనే.